గోపాలపురం అనే చిన్న గ్రామం ఉండేది. అది ఎప్పుడూ పచ్చని పొలాలతో కళకళలాడుతూ ఉండేది. ఆ ఊర్లో రమేష్, విక్రమ్ అనే ఇద్దరు రైతులు ఉన్నారు. రమేష్ శ్రమను నమ్మే వ్యక్తి. విక్రమ్ వ్యవసాయంలో కొత్త కొత్త మెలకువల గురించి కలలు కనేవాడు. సంప్రదాయ రైతు అయిన రమేష్, ఆధునిక ఆలోచనలు కలిగిన విక్రమ్ మధ్య తరచుగా ఘర్షణలు జరిగేవి. రమేష్ కూతురు అనన్య, విక్రమ్ వాళ్ళ అబ్బాయి రోహన్. వీళ్ళిద్దరూ స్నేహితులు. కలిసి ఆడుకునేవాళ్ళు, కలిసి చదువుకునేవాళ్ళు. తమ ఊరు భవిష్యత్తు అభివృద్ధి గురించి కలలు కనేవారు. రోజూ సాయంత్రం ఆలయం దగ్గర సమయం గడిపేవారు. ఇదిలా ఉండగా ఒకసారి తుఫాను, భారీ వర్షాల వల్ల వాళ్ళ ఊర్లోని చెరువు కట్టలు తెంచుకుంది. ప్రవాహం పొలాలను మింగేసింది. రైతుల కష్టం నీట మునిగింది. రమేష్, విక్రమ్, గ్రామస్తులు చాలా ప్రయత్నించారు. కానీ ఆ ప్రవాహం పొలాలన్నింటినీ నాశనం చేసేసింది. గ్రామస్తులు నిరాశలో కుంగిపోయారు. నీట మునిగిన పొలాల మధ్యన నడుస్తూ అనన్య, "మనం మన ఊరి కోసం ఏదో ఒకటి చేయాలి" అని స్థిరంగా అంది. "మనం భూమిని ఎలా రక్షించాలో నేర్చుకుంటే ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఆపొచ్చు" అని రోహన్ అన్నాడు. అనన్య బాగా ఆలోచించింది. తనకు తట్టిన గ్రీన్ స్కూల్ ఐడియాను రోహన్తో చెప్పింది. గ్రీన్ స్కూల్లో పిల్లలు సైన్స్ అండ్ న్యూట్రిషన్ గురించి నేర్చుకుంటూ కూరగాయలు, పండ్లు పండించాల్సి ఉంటుంది. దాంట్లో పెద్దవాళ్ళు కూడా పాలు పంచుకోవాలి అనేది వారి ఆలోచన. గ్రామ సమావేశంలో అనన్య, రోహన్ తమ ఆలోచనలను గ్రామస్తులకు పంచుకున్నారు. వాళ్ళ అభిరుచి, దృష్టి ప్రతి ఒక్కరినీ ఆకర్షించాయి.
వాళ్ళ ప్లాన్ అమలు చేయడానికి అనువుగా చాలా ఖాళీ స్థలం కావాలి. అనన్య, రోహన్ ఆలయం వెనుక చాలా ఖాళీ స్థలం గుర్తించారు. అది చాలా కాలంగా నిరుపయోగంగా ఉండిపోయిన స్థలం. పిల్లలు దాన్ని పునరుద్ధరించి వాళ్ళ గ్రీన్ స్కూల్గా మార్చాలని నిర్ణయించుకున్నారు. తమ ప్రణాళిక అమలు చేయడానికి ఉత్సాహంగా ఉన్న అనన్య, రోహన్ దానిని తమ స్కూల్ టీచర్ సుభాషిణితో పంచుకున్నారు. ఆమె శ్రద్ధగా విన్నది. ఆమె కళ్ళు ఉత్సాహంతో వెలిగాయి. ఇది అద్భుతమైన ఆలోచన అని ఆమె మెచ్చుకుంది. ఆమె ప్రోత్సాహంతో స్కూల్ పిల్లలందరూ ఎంతో ఆసక్తిగా గ్రీన్ స్కూల్ ప్రాజెక్టులో భాగమయ్యారు. వాళ్ళు కలిసి వర్క్షాప్లు ప్లాన్ చేయడం, పోస్టర్లు తయారు చేయడం, తోటను సిద్ధం చేయడం వంటి పనులు ప్రారంభించారు. స్నేహితులు, ఉపాధ్యాయుల మద్దతుతో ఒక కలగా ప్రారంభమైనది ఇప్పుడు వాస్తవ రూపం దాల్చింది. పిల్లలందరూ కలిసి గ్రీన్ స్కూల్ తోటకు ఎత్తైన బెడ్స్ రూపొందించారు. వరదలను తట్టుకునే మెలకువలు పెద్దల సహాయంతో తెలుసుకున్నారు. గ్రీన్ స్కూల్ వరదలకు తట్టుకునే వ్యవసాయానికి ఒక మోడల్గా మారింది. విద్యార్థులు వర్షపు నీటి సేకరణ వ్యవస్థను నిర్మించారు. పాఠశాల పైకప్పు నుండి నీటిని నిల్వ ట్యాంకులకు మళ్లించారు. భారీ వానలు, వరదలు వచ్చినప్పుడు ఆ నీరు నిల్వ ఉండి మనకు ఎండాకాలంలో వ్యవసాయానికి, తాగడానికి ఉపయోగపడుతుంది అని రోహన్ గర్వంతో వివరించాడు. పిల్లలు, పెద్దల సమిష్టి కృషి వల్ల గ్రీన్ స్కూల్ అభివృద్ధి చెందింది. పిల్లలు సైన్స్ నేర్చుకోవడంతో పాటు కూరగాయలను పండించడం నేర్చుకున్నారు. వాళ్ళ ఊరు సాంప్రదాయం, టెక్నాలజీల మధ్య సమతౌల్యానికి ఒక నమూనాగా రూపొందింది. కొన్ని నెలల తరువాత వారి మొదటి పంట సిద్ధమయ్యింది. ఊర్లోని అన్ని కుటుంబాలు గ్రీన్ స్కూల్ నుంచి కూరగాయలు, పండ్లు తీసుకున్నారు. పిల్లలు తమ ఉత్పత్తులను పక్కన ఉన్న సిటీ మార్కెట్కు కూడా తీసుకువెళ్లారు. ఒక ప్రముఖ షెఫ్ కూరగాయల నాణ్యతను ప్రశంసించి మొత్తం స్టాక్ కొనుక్కున్నాడు. పిల్లల కృషి ఫలించింది. పిల్లల తల్లిదండ్రులు పిల్లలను మెచ్చుకున్నారు.
గ్రీన్ స్కూల్ గార్డెన్ నుంచి ఆ విజయాన్ని గొప్ప వేడుకగా జరుపుకున్నారు. ఊర్లో వాళ్ళందరూ ఆ వేడుకకు వచ్చారు. తమ పిల్లలు ఐక్యతకు నిజమైన అర్థాన్ని నేర్పించారని గ్రహించిన రమేష్, విక్రమ్ చిరునవ్వులు చిందిస్తూ కలిసిపోయారు. మళ్ళీ వాళ్ళు మిత్రులుగా మారిపోయారు. దీపావళి సందర్భంగా దీపాలతో పాటు పిల్లలు, పెద్దల సంతోషాలతో గ్రామం మెరిసిపోయింది. గ్రీన్ స్కూల్ ప్రదర్శనను అనన్య, రోహన్ ఆవిష్కరించారు. బాణసంచాలతో ఆకాశం వెలిగిపోయింది. గ్రామస్తులందరూ కలిసి నృత్యం చేశారు. ఉజ్వల భవిష్యత్తు కోసం మొక్కవోని ఆకాంక్షతో వారి హృదయాలు ఏకమయ్యాయి.